మనందరికీ తెలిసిన ఒక గొప్ప ఇతిహాసం మహాభారతం. ఇది కేవలం ఒక కథ కాదు, మనిషి జీవితం మొత్తం చూపించే ఒక అద్దం లాంటిది. మనిషి హృదయంలో ఉండే ప్రతి భావాన్ని మహాభారతం ప్రతిబింబిస్తుంది. అందుకే దీన్ని మనిషి స్వభావానికి అద్దం అంటారు. మహాభారతం అంటే కొందరికి కేవలం పాండవులు కౌరవుల మధ్య యుద్ధం అనిపిస్తుంది. కానీ ఆ యుద్ధం వెనుక చాలా లోతైన అర్థం ఉంది. పాండవులు కౌరవులు kurukshetra లో తలపడింది కేవలం హస్తినాపురం కోసం కాదు, అది ధర్మం అధర్మం మధ్య యుద్ధం. నిజానికి kurukshetra ఒక యుద్ధభూమి కాదు, మన జీవితంలో మనం ప్రతిరోజు ఎదుర్కొనే సవాళ్లకు ప్రతీక. ఈ మహాకావ్యంలో అనేక గొప్ప పాత్రలు ఉన్నాయి. arjuna డు తన వీరత్వంతో, భీముడు తన బలంతో, యుధిష్ఠిరుడు తన ధర్మబద్ధతతో, కర్ణుడు తన దానంతో, draupadi తన ఆత్మగౌరవంతో నిలిచారు. ప్రతి పాత్ర మనకు ఏదో ఒక పాఠం నేర్పుతుంది. ఈ సిరీస్లో మనం మహాభారతాన్ని మొదటి నుండి చివరి వరకు వినబోతున్నాం. ద్రోణాచార్యుడి శిష్యుల కథల నుండి draupadi స్వయంవరం, వనవాసం, అజ్ఞాతవాసం, kurukshetra యుద్ధం వరకు ఒక్కొక్క సంఘటనను విపులంగా తెలుసుకోబోతున్నాం. అలాగే ప్రతి అధ్యాయం మనకు ఏమి నేర్పుతుంది, మన జీవితంలో దాన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది కూడా తెలుసుకుందాం. మహాభారతం అనేది కేవలం పురాణం కాదు, ఇది చరిత్ర, ఇది జీవిత పాఠం, ఇది ధర్మ మార్గం. ఈ సిరీస్ ద్వారా మనం అలాంటి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. తెలుగులో మన పెద్దలు తరచుగా అనే మాట, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. అంతేకాకుండా ఎవరైనా ఒక విషయాన్ని మరీ పెద్దగా ఎక్కువసేపు చెప్తుంటే మనం సహజంగా అనే మాట, ఏమిటి ఆ చాట భారతం అని అంటాం కదా. మరి ఆ భారతం ఎంత పెద్దదో మనకు తెలుసా? మనకు తెలిసినంత వరకు భారతం 18 సంఖ్యకు ప్రాముఖ్యతను ఇచ్చింది. ఇందులో ఏది చూసినా 18యే. దీనిలోని పర్వాలు కూడా 18. అంతేకాకుండా మహాభారతంలోని అన్ని శ్లోకాలను కలిపితే 1,00,696 ఉంటాయి. మహాభారతం అనే ఈ సిరీస్లో మహాభారతంలోని మొదటి పర్వం ఆది పర్వం. మనం ఈ సిరీస్లోని తరువాత భాగంలో ఆది పర్వంలో ఏముంది, అసలు మహాభారతం ఎలా మొదలవుతుందో తెలుసుకుందాం. మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.